ఇల్లందు పట్టణంలో లేక్ వ్యూ చిల్డ్రన్ పార్క్ను మున్సిపల్ చైర్మన్ వెంకటేశ్వరరావుతో కలిసి MLA కోరం కనకయ్య ప్రారంభించారు. 1,75,00,000తో పార్కును నిర్మించినట్లు వారు చెప్పారు. పట్టణ ప్రజలకు ఆహ్లాదం పంచడం కోసం ఈ కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. గతంలో ఉన్న పార్కు శిథిలమైన పాలకులు పట్టించుకోలేదన్నారు. అన్ని వర్గాల ప్రజలు కుటుంబాలతో కలిసి పార్కులో సేద తీరొచ్చునని వారు పేర్కొన్నారు.
చేసే ఆలోచన ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఈ చక్కటి పార్క్ ఏర్పాటు చేసుకోవడం అనేది ఎల్లందు పట్టణ ప్రజలందరూ కూడా ఇది గొప్పగా వరంగా భావించాలి. ఎందుకంటే గతంలో ఎక్కడ లేని విధంగా మరి ప్రాంతంలో ఒక పార్క్ రావడం అనేది మంచి ఆలోచన. దీన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక టికెట్ పెట్టుకుని జాగ్రత్తగా ఒక రాత్రిపూట జరిగేటువంటి అసాంఘిక కార్యక్రమాలను అడ్డుకునే విధంగా చక్కటి సిబ్బందిని ఏర్పాటు చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా మనం దాన్ని పరిష్కరించే మార్గం దశలో పనిచేయాలి. సిబ్బందితో పాటు పాలకవర్గం కూడా గట్టి నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు, ఇప్పుడు పద్మ గారు ఉచితంగా పంపించాలి. నాకు ఫోన్ చేసి మరి మా అబ్బాయి వచ్చారు లేదా మా బంధువులు వచ్చారు, టికెట్ లేకుండా పంపించండి అని చెప్పి ఆలోచన అందరూ కూడా మానుకొని అందరూ కూడా కలిసికట్టుగా దీన్ని గొప్పగా ముందుకు నడిపించే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం అందరికీ ఉంది. ఇలాంటి పార్కులు ఎక్కడ లేవు. దాదాపు ఎల్లందులో ఉన్నటువంటి పరిస్థితి చూసినట్టు మన గతంలో చూస్తే ఎక్కడ చూసినా కూడా బొగ్గుమయంతో ఉండేటువంటి పరిస్థితి, పరిశుభ్రంగా ఉంచుకునే ప్రాంతం ఇది ఒక్కటే కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా అంతా కార్మికులే కదా, కార్మిక లోకం కూడా తగ్గిపోయింది. అప్పుడు మైన్స్ ఉండే పెద్ద పెద్ద బొగ్గు బాయిలు, ఇప్పుడు ఒక రెండో ఒకటే ఉంది. ఇప్పుడు కోయగూడ ఒక ఊసి ఉంది, ఇక్కడ ఒక జేకే ఊసి ఉంది. రేపు జరిగితే పూసపల్లి ఒకటి నిర్మాణంలో ఉంది, నిర్మాణం దశలో. వీటన్నిటి కూడా మరి ఇది ఒక చక్కటి మరి పార్కుని అందరం కలిసికట్టుగా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి మరి సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో గతంలో అంటే 2014లో పక్కన ఉన్నటువంటి చెరువుకి మరి ట్యాంక్ బండ్ చేయాలని చెప్పి ఆలోచనతో సుమారు పెద్ద ఎత్తున నిధులు కూడా తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా మరి కాంట్రాక్ట్ నిర్లక్ష్యం లేకపోతే పూర్తయిందో కాలేదు ఇప్పటిదాకా నేను విజిట్ చేయలే. దానికి తోడు అది ఇది కలిసి ఉంటే ఆహ్లాదకరంగా ఉండేటువంటి కార్యక్రమం. సాయంత్రం పూట చెరువు కట్ట మీద వాకింగ్ కానీ ఉదయం పూట మరి వాకింగ్ చేసే కార్యక్రమం మంచిగా ఉంటుంది. దాంతోపాటు రిలాక్స్ కోసం ఈ పార్కులో వచ్చి కూర్చున్నటువంటి అవసరం చాలా మరి పట్టణ ప్రజలకు బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా దీని అందరం కలిసికట్టుగా మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి మరి సందర్భం తెలుసు.
వచ్చినప్పుడు పిల్లగాళ్ళు ఆడుకోవడానికి సౌకర్యాలతో పాటు ఇక్కడ ఏదైతే పిల్లగాళ్ళకి అత్యంత ఇష్టమైనటువంటిది ఒక స్విమ్మింగ్ పూల్ కావచ్చు. స్విమ్మింగ్ పూల్ కూడా పక్కనే ఆల్రెడీ టెండర్ ప్రాసెస్ కూడా అవుతా ఉంది, కోటి రూపాయలతోటి స్విమ్మింగ్ పూల్. దాంతోపాటు పిల్లగాళ్ళు రెయిన్ డ్యాన్స్ అని చెప్పేసి ఆడుకోవటానికి చాలా ఇంట్రెస్ట్ చూపుతారు కాబట్టి దానికి కూడా ప్రపోజల్ తయారు చేస్తున్నాం. కాకపోతే బడ్జెట్ లేకపోవడం వల్ల ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు కనకనని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు సాయంత్రం పూట ఆహ్లాదకరంగా ఇక్కడ ఉండటానికి చిన్న చిన్న బర్త్డే పార్టీలు కావచ్చు, ఎందుకంటే ఫంక్షన్ హాల్ల కన్నా ఓపెన్గా పార్టీలు చేసుకోవడానికి అందరూ కూడా సుముఖత వ్యక్తం చేస్తూ ఉంటారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వారం 10 రోజుల్లో చిన్న స్టేజీతో పాటు వివిధ క్రికెట్ మ్యాచ్లు కావచ్చు, ఏమైనా మ్యాచ్లు జరిగేటప్పుడు కూడా ఐపీఎల్ లాంటి లేదా కబడ్డీ పోటీ లాంటివి జరగడానికి కూడా ఒక టికెట్ సిస్టమ్ పెట్టేసి దీని మెయింటెనెన్స్ని ఏరియాలకు అప్పచెప్పేసి ఆ స్టేజీ మీద కూడా చూసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి పాలక మండలి గతంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలకు అనుగుణంగా గౌరవ కౌన్సిలర్ల సహకారంతో, గౌరవ శాసనసభ్యులు కనకన్న గారి సహకారంతో ఖచ్చితంగా ఈ పార్కుకి మంచి గుర్తింపు వచ్చే విధంగా మీ శాయశక్తుల ప్రయత్నం చేస్తామని.